బిర్సా ముండా పోరాటం. జార్ఖండ్ రాష్ట్రంలోని హులీహాటులో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనున జన్మించాడు బిర్సా ముండా. తల్లిదండ్రులు సుగుణ ముండా, కార్మి హాటు. పేదరికం మధ్య బిర్సా ముండా బాల్యం గడిచిపోయింది. తెల్లదొరలు ఆదివాసీయుల జీవితాల్లోకి చొరబడుతున్న తీరు అతన్ని కదిలించింది. డేవిడ్ అనే పేరుతో మిషనరీ పాఠశాలలో ప్రాథమిక విద్యనభ్యసించాడు బిర్సా. బాల్యంలోనే ఆయన మీద జాతీయ భావాల ప్రభావం పడింది. కొంతకాలం తర్వాత బిర్సా తండ్రి అతన్ని మిషనరీ పాఠశాల మాన్పించాడు. అక్కడి నుంచి బిర్సాలో ప్రభుత్వ వ్యతిరేకత, మిషనరీ వ్యతిరేకత గూడు కట్టుకుని పోయింది. అలా పద్దెనిమిది వందల తొంభైలో బ్రిటిష్ వాళ్ళు అనుసరిస్తున్న వ్యవసాయ విధానాలు ఆదివాసీయులను ఎలా ఇబ్బంది పెడుతున్నాయో, అప్పటి వరకు ప్రకృతి మధ్య శాంతియుత జీవనానికి అలవాటు పడిన తమ జీవితాలను ఎలా అలజడికి లోను చేస్తున్నాయో ప్రపంచానికి వివరించాడు. ముండా తెగలో కుంత్కత్తి పేరుతో ఉమ్మడి భూ యాజమాన్య విధానం అమలులో ఉండేది. దీనిని బ్రిటిష్ వాళ్ళు జమీందారీ విధానంతో భర్తీ చేశారు. అలా ముండాల ఆవాసాల్లోకి బయటి వాళ్ళు ప్రవేశించి దోపిడీ చేయడం మొదలుపెట్టారు. పులి మీద పుట్రలా అప్పటి వరకు ద్రవ్య మారకం అంతగా అలవాటు లేని ముండాల మీద పేదరికం దాడి చేయడం మొదలుపెట్టింది. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో బిర్సా ముండా బ్రిటిష్ వాళ్ళు మైదాన ప్రాంతాల వారికి వ్యతిరేకంగా పోరాటం మొదలు పెడతామని ప్రకటించాడు. అలా ముండాల మహాపోరాటం ఉల్గులాన్ మొదలైపోయింది. పంతొమ్మిదవ శతాబ్దంలో తలెత్తిన అతి ముఖ్యమైన ఆదివాసీయుల పోరాటాల్లో ముండాల తిరుగుబాటు ఒకటి. బిర్సా తనను తాను దేవదూతగా ప్రకటించుకున్నాడు. ముండాలు, కరియాలు, ఒరాన్లు అతడిని తమ నాయకుడిగా అంగీకరించారు. పన్నులు చెల్లించవద్దని సూచించాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో బిర్సాను అరెస్టు చేసి రెండేళ్ల తర్వాత విడుదల చేశారు. మళ్ళీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో పోరాటం మొదలుపెట్టాడు బిర్సా. పంతొమ్మిది వందల సంవత్సరంలో బ్రిటిష్ పోలీసులు బిర్సాను చక్రధర్పూర్, జంకోపాయ్ అటవీ ప్రాంతంలో పట్టుకున్నారు. తన ఇరవై ఐదవ ఏట పంతొమ్మిది వందల సంవత్సరం జూన్ తొమ్మిదిన రాంచీ జైలులో బిర్సా మరణించాడు. ఓ ఉద్యమం ఆగిపోయింది.